అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. YS Anil Reddy ప్రస్తుతం ఈ పేరు గురించే చర్చ ఎక్కువ జరుగుతోంది. మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్టు చాలా వేగంగా, బలంగా, లోతుగా విచారణ చేస్తుంటే కొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఇంకా ఇంతకుముందు ఎప్పుడూ రాని కొన్ని పేర్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఈ అనిల్ రెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా సోదరుడు. ఈ అనిల్ రెడ్డి చెన్నైలో ఉంటాడు. ఇప్పుడు ఈ మద్యం స్కామ్కి సంబంధించి ఈయన పేరు బయటకు రావడానికి, ఎందుకంటే సిట్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటే కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకు వచ్చాయి. ఏదైతే మద్యం కంపెనీల నుంచి, మద్యం సరఫరా కంపెనీలు, తయారీ కంపెనీల నుంచి ముడుపులు తీసుకున్నారు కదా, నెలకి 50 నుంచి 60 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకోవటం, ఇందులో కేసులో ప్రధానంగా ఉన్నటువంటి A1 Rajakesh Reddy ఆ ముడుపులన్నీ వసూలు చేసి వీళ్ళకి అప్పగించడం. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డికి, అలాగే ధనంజయ రెడ్డికి, గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, ఇలాంటి కీ మెంబర్స్ ఉన్నారు కదా, వీళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇందులో ఈ కీ మెంబర్స్లో ఇప్పుడు వైఎస్ అనిల్ రెడ్డి కూడా. అనిల్ రెడ్డి అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పెదనాన్న జార్జి రెడ్డి ఉన్నాడు, వారి రెండో కుమారుడు అనమాట ఈ అనిల్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటాడు, కుటుంబ సభ్యుడే. సో చెన్నైలో ఉండి మొత్తం నడిపిస్తూ ఉంటాడని చెప్పి ఒక ప్రచారం ఇప్పుడు బయటకు వస్తుంది. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కూడా ఈయన పాత్ర తేటతెల్లమైంది. ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు వెళ్ళటంలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించాడంట. వీళ్ళందరూ ఈ కీ మెంబర్స్లో చాలా ప్రముఖ పాత్ర పోషించినట్టుగా తెలుస్తోంది. ఈ అనిల్ రెడ్డి పిఏ దేవరాజు ఉన్నాడు. ఈ దేవరాజుని 3 రోజులుగా విచారిస్తూ ఉన్నారు పోలీసులు. ఈ 3 రోజుల పాటు విచారిస్తుంటే తెలిసినటువంటి వాస్తవాలు ఏంటంటే, ఈ మద్యం ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చడానికి అనిల్ రెడ్డి ఏమేం చేశాడు, ఈ డబ్బులు ఏ విధంగా చేరిని, ఎక్కడ కలిశారు, ఎక్కడ ఇచ్చారు, ఎంత మొత్తం ఇచ్చారు, ఏ రోజు ఇచ్చారు, ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్స్ దగ్గర పెట్టుకొని ప్రశ్నిస్తే దేవరాజు మొత్తం కక్కేశాడు. వైఎస్ అనిల్ రెడ్డి పిఏ దేవరాజు మొత్తం చెప్పినట్టుగా తెలుస్తుంది. ముందు బుకాయించాడంట, అసలు నాకు తెలియదు, అసలు నాకు చేస్తూ నాకేం సంబంధం, నేను అనిల్ రెడ్డి పిఏ, ఆయన ఎక్కడికి వెళ్తూ ఉంటాడు, ఎవరిని కలుస్తూ ఉంటాడు, ఇది మాత్రం నేను ఫిక్స్ చేస్తుంటా, ఈ సమాచారం మాత్రమే నాకు తెలుసు, ఈ మద్యం కుంభకోణం ఏంటి, ఈ డబ్బులు అంటే నాకు తెలియదు అని చెప్పేసి అతను ముందు బుకాయించాడు. తర్వాత సిట్ అధికారులు క్లియర్గా ఇన్వెస్టిగేట్లో ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించారు. పలానా రోజు రాత్రి 9:30 మీరు పలానా వ్యక్తిని కలిశారు, ఎందుకు కలిశారు, మీరు పలానా వ్యక్తితో ఫోన్లో మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే నీళ్లు నమ్మినాడు చాలా స్పష్టంగా ఆధారాలు పోలీసులు సంపాదించారు. సిట్ అధికారులు మద్యం కుంభకోణానికి సంబంధించి అతి పెద్ద పాత్ర వైఎస్ అనిల్ రెడ్డిది ఉంది. ఈ గోవిందప్ప బాలాజీ ఈ టీం ఏదైతే ఉందో ఆ టీంలో ఇంకా కీలకంగా ఇతను పనిచేశాడని కూడా చాలా స్పష్టంగా వస్తుంది. మొత్తం చెన్నైలో ఉండి వ్యవహారం మొత్తం నడుపుతాడు అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ వైఎస్ అనిల్ రెడ్డి అనే వ్యక్తి ఏదైతే ఇసుక కుంభకోణం ఉందో దాంట్లో కూడా చాలా క్రియాశీలకంగా పనిచేశాడని కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కేసీ, జేసీకేసీ, ప్రతిమ ఈ రెండు సంస్థల్ని ముందు పెట్టి ఇసుక దందా కూడా చాలా పెద్ద ఎత్తున చేశాడు. వేల కోట్ల రూపాయల దందా చేశాడు. ఆ దందాకి మళ్ళీ మెయిన్ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. అంటే మద్యం కుంభకోణం కావచ్చు, ఇసుక కుంభకోణం కావచ్చు, వీటన్నిటిలో అత్యంత క్రియాశీలక పాత్ర వహించి ఆ ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేయటంలో చాలా క్రియాశీలకంగా పనిచేశాడు ఈ వైఎస్ అనిల్ రెడ్డి అని చెప్పి స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. సిట్ అధికారులు ఆ ఆధారాలు అన్నీ కూడా సంపాదించారు. ఆ ఆధారాలు అన్నీ కూడా ఈ దేవరాజు ముందు బయట పెడితే, దేవరాజు ముందు పెట్టి క్వశ్చన్ చేస్తే అతను కూడా ఒప్పుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేడో రేపో వైఎస్ అనిల్ రెడ్డికి కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు. ఆ నోటీసులు ఇచ్చి ఆయన్ను కూడా విచారణకు పిలుస్తారు. అతన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మద్యం కుంభకోణంలో ఇంకొన్ని ముఖ్యమైనటువంటి అరెస్టులు జరగబోతాయని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే 2 ఛార్జ్ షీట్లు సిట్ వేసింది. ఇప్పుడు మూడో ఛార్జ్ షీట్లో బిగ్ బాస్కి ఏ విధంగా డబ్బులు వెళ్ళి, ఎవరు క్రియాశీలకంగా ఆ డబ్బులు పంపించారన్న పేరు కూడా రాబోతుంది. అదే వైఎస్ అనిల్ రెడ్డి అని తెలుస్తోంది. అంటే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, ఎంత లోతుగా ఎంత వేగంగా సిట్ విచారణ జరుగుతుందంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మొన్న 2 రోజుల పాటు వాళ్ళ ఇల్లు కార్యాలయాల్లో సోదాలు చేసినప్పుడు కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ వచ్చాయి. అంటే వీళ్ళు ఏ విధంగా షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు అంటే ఊరు పేరు లేని కంపెనీలు తయారు చేసి, అంటే కేవలం పేపర్లు మాత్రమే పరిమితం అవుతాయి, ఆ కంపెనీలు ఎక్కడ ఉండవు. ఆ కంపెనీలు అడ్రస్ ఏమి ఇచ్చారు, వాళ్ళు ఇళ్ళకే ఇచ్చారు. ఏంది ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉండాలి కదా, ఇక్కడ ఒక ఆఫీస్ ఉండాలి కంటే ఆ ఇల్లే అడ్రస్ పెట్టారు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏం లేదు, ఓన్లీ ఇల్లు మాత్రం ఉంది, ఎలాంటి కంపెనీలు లేవు, ఏం లేవు. సో దీన్ని బట్టి కూడా అర్థమవుతుంది, షెల్ కంపెనీలు క్రియేట్ చేసి ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి ఈ బ్లాక్ మనీని ఏ విధంగా వైట్గా మార్చుకున్నారో క్లియర్గా ఆధారాలు పోలీసులు సంపాదించిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయ్యాడు, ఇప్పుడు మోహిత్ రెడ్డి వంతు వచ్చింది, అలాగే వైఎస్ అనిల్ రెడ్డి, ఇలాంటి కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. ఇంకా వీళ్ళను కూడా అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత బిగ్ బాస్ వరకు వెళ్తుంది. ఆయనకి వ్యతిరేకంగా ఆయనకి సంబంధించినటువంటి ఆధారాలు కూడా, బలమైనటువంటి ఆధారాలు కూడా సిట్ సంపాదిస్తున్నట్టుగా తెలుస్తోంది.